ముందు ఆకులు వేస్తానండి, ఇది మట్టి వేస్తానండి దీనిపైన. అన్నీ కలిపిన మట్టి అండి. నేను ఎలా కలుపుకుంటానో తెలుసు కదా. వరిపొట్టు, అలాగే వేప పిండి అండి, మట్టి, ఇవన్నీ కలిపింది అన్నమాట. ఒక అరబస్తే పోసాను ఇందులో, చూసారా. ఇప్పుడు ఇదంతా వేసేస్తానండి కిచెన్ వేస్ట్ అంతా. మనకు పైన కదా మొక్క ఉంటుంది, బలం అన్నమాట. సగం అయిపోయిందండి కిచెన్ వేస్ట్. ఇది సగం వేసే పంపేస్తాను. ఇది చాలా బలం అండి, కూరగాయలు తొక్కలు కదా, కంపోర్ట్స్ కిచెన్ కంపోర్ట్స్తో సమానం అండి. సగం అయింది, ఫుల్గా అవ్వలేదు. అన్ని సీసాలు పంపితే ఇంత వచ్చింది చూసారా. ప్రతి మొక్కకి వేసుకుంటానండి నేను కూరగాయల తొక్కలు సీసాలు. నీరు దిగి మనకి సీసాలోది కంపోర్ట్స్ అవుతుంది అనమాట, కిచెన్ కంపోర్ట్స్. నీరు మొక్కకి దిగి నీరు అంతా బలం అన్నమాట మొక్కకి.